హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక current issue which is very interesting, ఒక అదే స్పైయింగ్ పరంగాను, అంతేకాదు మన ఇతిహాసాల పరంగాను ధర్మం ఏదో అధర్మం ఏదో విచక్షణతో విశ్లేషించుకునేందుకు తోడ్పడే విధంగా నాకు ఈశ్వరుడు అనుగ్రహించినటువంటి వాక్కుని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను నాయన. చాలామంది యూట్యూబర్లలోనూ అక్కడ కామెంట్స్ రాసే వాళ్ళలోనూ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు, జగన్ అభిమానులు ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం చూశాను. జగన్ అన్న, నువ్వు పొరపాటు చేసావు, నువ్వు కూడా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నీలం బుక్కో లేకపోతే ఏదో ఒక రంగు ఎక్స్వైజెడ్ రంగు బుక్ రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తే పెడతానన్న బుక్కు ముందే పెట్టుండవలసింది. మనల్ని వేధించిన వాళ్ళందరినీ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్ర విభజన తర్వాత తొలిసారిగా చంబా ముఖ్యమంత్రి అయ్యి అతడి హయాం ఐదేళ్లలో మన ఎమ్మెల్యేలని డబ్బిచ్చి కొనడం లాంటి చాలా పనులు చేసినందుకు నువ్వు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీలం బుక్కు పెట్టి ఉండవలసింది. అలా ముందటి ఐదేళ్లలో మన వాళ్ళని వేధించిన అందరినీ చట్టబద్ధంగానో చట్టానికి అతీతంగానో ఇదిగో ఇప్పుడు రెడ్ బుక్కుతో చంబాకు నత్తి మందళం అతడి తండ్రి చంబా చేసినట్లు మనము చేసి ఉండవలసింది. పోనీండి, మించిపోయిందేం లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో చేసి తీరాల్సిందే. అది ఎంత వీళ్ళెంత అక్రమంగా చేస్తే మనమైనా అంతే చేయాల్సిందే. జగన్ అలా అనలా. ఎవరెవరైతే అక్రమంగా చట్టాలకి అతీతంగా చట్టాన్ని దాటి ఏ ఏ ఉద్యోగులు ఇప్పుడు చంబా ఎలా చెప్తే అలా చేస్తున్నారో వాళ్ళందరినీ మా హయాంలో సప్త సముద్రాలకు అవతల ఉన్నా విడిచిపెట్టము, ఉద్యోగ విరమణ చేసినా విడిచిపెట్టము, లాక్కొస్తాము అన్నాడు. అక్కడ షరతులు వర్తించును లాగా చట్టానికి అతీతంగా అని అతడల్లా, కానీ అతడి అనుచరులు అతడి అభిమానులైతే అంటున్నారు. ఒక్క విషయం ఆలోచించవలసిందిగా నేను అలాంటి వాళ్ళందరికీ అర్జు చేస్తున్నాను. ఇప్పుడు చెంబా చెంబాకు నత్తి మందళం రెడ్ బుక్ పేరిట చేస్తున్న అరాచకాల్ని జగన్ కూడా చేసి ఉంటే, లేదు రేపు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత చేస్తే అప్పుడు అతనికి జగన్కి చంబాకి తేడా ఏమిటి? దొందు దొందే కదా. ఒకటి ఇసుక తక్కడ ఇంకోటి పేడ తక్కడ అవుతుంది. పరిశీలించి చూసుకోండి, జాగ్రత్తగా గమనించి చూసుకోండి. మనం అధర్మంతో పోటీ పడితే, అధర్మం చేయడానికి అవినీతి చేయడంలో పోటీ పడితే ఆ తొక్కలో జగన్ కూడా జగన్ కూడా తొక్కలో చంబాకి సమానం అవుతాడు.
సత్యాన్ని అసత్యాన్ని సత్యంతో ఎదుర్కోవాలి, అధర్మాన్ని ధర్మంతో ఎదుర్కోవాలి. ఆ ప్రయత్నం జగన్ చేస్తున్నాడు గనుకనే మేం జగన్ని సమర్థిస్తున్నాం. అలాగాక జగన్ కూడా రెడ్ బుక్ కాకపోతే ఎక్స్వైజెడ్ బుక్ పెట్టి అక్రమంగా అధర్మంగా పనులు చేస్తే ప్రతీకారం కూడా అధర్మంగా చేయకూడదు. కావాలంటే ఉదాహరణ చూడండి. శ్రీరాముడి పత్ని సీతమ్మని రావణుడు ఎత్తుకుపోతే రావణుడికి ఆ సమయంలో శ్రీరాముడి కంటే అర్ధబలం ఉంది, అంగబలం ఉంది, అధికారం ఉంది, కాబట్టి వాడిని నేను ఎదుర్కోలేను అని రాముడు తనకంటే బలవంతుడు తన భార్యను ఎత్తుకుపోయాడు కాబట్టి తనకంటే బలహీనుడి భార్యని తను తెచ్చుకుంటే తప్పేమిటి అని అనుకుని తెచ్చుకొని ఉంటే రాముడు దేవుడయ్యేవాడా, రావణుడు రాక్షసుడయ్యేవాడా? రాముడు కూడా రావణుడితో సమం అయ్యేవాడు, ఇంకా తక్కువ కూడా అయ్యేవాడు. ఎందుకంటే రావణుడికి సంపదలు, కీర్తి, రాజ్యాధికారం ఉంది. రాముడికి అవి కూడా లేవు. అడవుల్లో ఉన్నాడు తండ్రి ఆజ్ఞ తండ్రి ఆజ్ఞ పాటించడానికి. అసలు అలాంటి అధర్మం చేసేటట్లయితే రాముడు అసలు అడవికైనా ఎందుకు వస్తాడు? షాజహాన్ కొడుకు ఔరంగజేబు షాజహాన్ని చావదని జైల్లో పెట్టి అధికారం పుచ్చుకున్నట్టు దశరథుడి మాట మీరి దశరథుడిని చావదని శ్రీరాముడు అధికారం ఎక్కుండేవాడు కదా, అడవులకి ఎందుకు వస్తాడు? కాబట్టి మన పూర్వీకులు మనకు చెబుతోంది, మన రక్తం మనకు చెబుతోంది, అధర్మం చేయడంలో అవినీతి చేయడంలో పోటీ పడమని కాదు, అధర్మాన్ని ధర్మంతో జయించమని, అసత్యాన్ని సత్యంతో జయి జయించమని, అవినీతిని నీతితో జయించమని. కాబట్టి జగన్ సానుభూతి పరులు, జగన్ అభిమానులు ఈ ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకుంటే జగన్ని అర్థం చేసుకోవడం మీకు సులభం అవుతుంది. ఇంకో ఉదాహరణ చెప్తాను. పాండవుల పత్ని ద్రౌపదీదేవిని నిండు సభలో వలువలూడ్చే ప్రయత్నం చేసి, వస్త్రాపహరణం చేసే ప్రయత్నం చేసి ఆమెను అత్యంత అవమానించారు కౌరవులు. ప్రతిగా శ్రీకృష్ణుడు పాండవులకి మీరు కూడా ఏదో విధంగా కిడ్నాప్ చేసైనా సరే భానుమతి దేవిని తీసుకొస్తే బహిరంగంగా ఆవిడ బట్టలు విప్పుదాం అన్నాడా? ధర్మయు ధర్మక్షేత్రే కురుక్షేత్రే, అక్కడ యుద్ధం చేయించాడు, ధర్మం కోసం యుద్ధం. అందులో పాండవుల ప్రతిజ్ఞల కారణంగా కొంత వంచన జరగవచ్చుగాక, ధర్మం కోసం వంచన అవసరమైతే ఆ వంచన కూడా ధర్మమే. ఇంత సూక్ష్మంగా ఉంటుంది ధర్మం అన్నది. కాబట్టి పరిశీలించుకోండి. అలాగా శ్రీరాముడు పాండవుల చేత కౌరవ పత్ని దుర్యోధనుడి భార్య భానుమతి దేవిని లాక్కొచ్చి బహిరంగంగా ఆవిడ బట్టలు విప్పే ప్రయత్నం చేయాల. కాబట్టి చంబాని ఎదుర్కోవడం, అతడి ఇప్పుడు నిన్నే ఎవడో కాటికి కాలు చాచుకొని ఉన్నానని నన్నంటూ ఉంటారు, వాడు కూడా అంతే కదా బుచ్చయ్య చౌదరి, నిన్ను చంపేస్తే తప్పేమిటి అని జగన్ అన్నాడు. జగన్ ఆ మాట చంబా గురించో మరొకరి గురించో అనలా. వాడెవడో రప్పరప్ప అంటూ గొర్రెల తలకాయలు నరుకుతానంటే అత వాడు ఆ పర్టికులర్ వ్యక్తి చంబాకి సంబంధించిన వ్యక్తే, వాళ్ళ పార్టీ వాడే, సభ్యత్వం కూడా ఉంది. కాబట్టి చంబా కోవర్ట్ వాడు, వా చంబా తరపునే చేసి ఉండాలి. కాబట్టే వ్యూహాత్మకంగా చంబా ఆ జగన్ ఎదుర్కొన్న ఏది అసలు పల్నాడు ఆ యాత్ర, దా పల్నాడు పర్యటనకు ఉన్నటువంటి ఆ టార్గెట్స్, అసలు అక్కడ జనం వచ్చి ఎందుకంత ఆదరిస్తున్నారు జనం జగన్ని, ట్యాంపరింగ్తో అన్యాయమయ్యామనే బాధతోనే కదా. ఇవేవి కాదు, మొత్తం ఇష్యూని డైవర్ట్ చేయడానికి రప్ప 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 రప్ప. అసలు అందుకోసమే ఆ సొకాల్డ్ ఎవరినో ఒక కుర్రాన్ని ఆ ప్లకార్డు పట్టుకొని అది వ్యూహాత్మకంగా జగన్ దృష్టికి తేబడితే జగన్ దాన్ని తప్పే ఉంది, అతని అభిప్రాయం అతడు చెప్పాడు, తలకాయ ఎట్లా తిప్పినా తలకాయ ఎట్లా తిప్పినా తప్పే అంటే ఎట్లా అని అతడి స్టైల్లో అతడు ఎదుర్కొన్నాడు. అంతేగాని తన నోటితో తాను రప్ప రప్ప చంబా అనుచరులని తల నరుకుతాననైతే అనలా. కానీ బుచ్చయ్య చౌదరి అయితే నిన్ను నరికితే తప్పేంటి, అదే మాటని జగన్ వర్గీయులు అనొద్దండి. ఎందుకంటే అధర్మాన్ని ధర్మంతో ఎదుర్కోవాలి, అసత్యాన్ని సత్యంతో ఎదుర్కోవాలి, అవినీతిని నీతితో ఎదుర్కోవాలి. అప్పుడే వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారు, అప్పుడే మనమేమిటో జగత్తుకు తెలుస్తుంది. అంతేగాని వాడన్నాడు, వాడు బూతులన్నాడని మనం అంటే ఏమైంది, కొడాలి నానీలు ప్రతిష్ట కోల్పోయారు, వల్లభనేని వంశీలు జైలు పాలయ్యారు, అదిగో రోజా నిత్యము నీచపు మాటలు పడుతోంది. కాబట్టి వాళ్ళ స్థాయికి మనం దిగజారొద్దండి. జగన్ని ఎక్స్వైజెడ్ రంగు బుక్కు పెట్టమని పెడితే అచ్చం రెడ్ బుక్ లాగా చేయడం మాత్రం చేయకూడదు. ఎవరెవరు అధర్మంగా చేశారో వాళ్ళ పేర్లు రాసుకోండి. అది బుక్కు అని అంటే ఎక్స్వైజెడ్ బుక్ అంటే అది తెల్లని బుక్కు, సత్యంతో కూడిన బుక్కు. అంతేగాని రెడ్ బుక్కు సమంగా నీలం బుక్కు తెమ్మని అడగకండి. జగన్ కూడా అలా తేడానే ఆశిస్తాను నేను. అతడు చెప్పిన మాటలు నేను ఒకటికి పదిసార్లు పరిశీలించాను. ఎక్కడ అధర్మంగానైనా తీసుకొస్తామని అనల. సప్త సముద్రాల ఆవల ఉన్న లాక్కొచ్చేది ఎవరైతే చెంబా ఆజ్ఞలకు లోబడి చట్టాలకి అతీతంగా చట్టాన్ని తుంగలో దొక్కి అతడి చెంబా కక్ష సాధింపు చర్యలకి ప్రతీకార చర్యలకి తోడ్పడ్డారో వాళ్ళని అన్నాడు. కాబట్టి అది చట్టబద్ధమే. సోకాళ్ళు ఆ చట్టాన్ని అయితే నేను ఎత్తి చెత్తకుప్పలో పడేయమంటాను. సరికొత్త రాజ్యాంగం, కర్మ ఫలాల్ని అనుభవింపజేసే రాజ్యాంగము ఉండాలి మనకి అని అంటాను. సరే, ఇప్పటికి ఆ సోకాల్డ్ అంబి రాజ్యాంగమే ఉంది కదా, దాని ప్రకారమైన చట్ట ప్రకారమే చేయుదురుగాక. జగన్ సానుభూతి పరులు, జగన్ అభిమానులు ఈ విషయం పరిశీలించండి. అంతేగాని నత్తి మందళంలాగా రద్దు బుక్కుని చేయకూడదండి. అలా చేస్తే జగన్ కూడా చెంబా స్థాయికి దిగజారుతాడు.
కాబట్టి జగన్ స్థాయి చెంబాకి రెండు రెట్లు ఎక్కువ. ఎందుకంటే చెంబా జగన్ తండ్రితో పోటీ పడ్డాడు కాబట్టి చెంబా స్థాయితో పోలిస్తే జగన్ స్థాయి రెండింతలు ఎక్కువ. కాబట్టి అతన్ని దిగజారమని చెప్పకండి. నాయనా జగన్, నీ ఆత్మస్థైర్యము ద్విగుణీకృతమై అంతకంతకు హెచ్చై ఈ అధర్మాన్ని నువ్వు చెంబాని ఎత్తి ఎక్స్పోజ్ చేసి అతన్ని రాక్షస కృత్యాల్ని ఎక్స్పోజ్ చేయడమే స్పయింగ్లో సరైన శిక్ష. కాబట్టి నారాసురుణ్ణి సంహరింతువుగాక, భౌతికంగా కాదు స్పయింగ్ పరంగా. సదా విజయస్తు. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ ధర్మ సూక్ష్మాన్ని మీరు విశ్లేషించుకోవాలని ఆశిస్తూ ఈ నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and support me financially also. Spread my videos. Thank you for watching.